విద్యార్థుల్లో సామర్థ్యాల అభివృద్ధికి ఉపాధ్యాయులు శక్తివంచన లేకుండా కృషి చేయాలని ఎచ్చెర్ల నియోజకవర్గం శాసనసభ్యులు నడుకుదిటి ఈశ్వర్రావు ఎన్ఆర్ఈ పిలుపునిచ్చారు. ఇక ఈ ఎచ్చెర్ల ప్రభుత్వ ఉన్నత పాఠశాలల్లో ఆరు మండలాల్లోని సుమారు నూట యాభై మంది ఉపాధ్యాయులకు తొమ్మిది రోజుల పాటు నిర్వహిస్తున్న టీచ్ టూల్స్ శిక్షణ కార్యక్రమానికి ఆయన శుక్రవారం హాజరయ్యారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయులను ఉద్దేశించి మాట్లాడుతూ ప్రధానంగా ఉపాధ్యాయులు నేటి ఆధునిక పోకడలకు అనుగుణంగా విద్యా విధానంలో వస్తున్న మార్పులు అనుగుణంగా శిక్షణను పొంది ఈ మౌలిక అంశాలను తరగతి వరకు చేర్చాలని సూచించారు. స్థితిగతులను, విద్యార్థుల మానసిక స్థితిగతులను కూడా ఎప్పటికప్పుడు అధ్యయనం చేయడంతో పాటు విద్యార్థుల స్వర సర్వతోముఖాభివృద్ధికి కృషి చేయాలని ఆయన కోరారు. ఉపాధ్యాయులు పాఠశాలలో నిర్వహిస్తున్న ప్రతి కార్యక్రమాన్ని అంకిత భావంతో నిర్వహించాలని కోరారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయులకు విద్యారంగపరమైన అంశాలు తలెత్తిన సమస్యలను తన దృష్టికి తీసుకువస్తే తన శాయశక్తులా వాటిని పరిష్కరించేందుకు కృషి చేస్తానని హామీనిచ్చారు.
టెక్నాలజీని మనం ఒప్పుకోవాలి, టెక్నాలజీని అందుబాటులో తీసుకొని టెక్నాలజీ ద్వారా మనం రావాలి. చాలామంది ఉపాధ్యాయులకి ఇప్పుడు కూడా కంప్యూటర్ ఆపరేట్ చేయడం రాదు, కానీ నేర్చుకోవాలి తప్పదు. నేర్చుకుంటేనే మనం ఇంకా మెరుగైన విద్యా బోధనని మన పిల్లలకి అందించగలుగుతాం. ఈరోజు విండోస్ అంటే కొంతమందికి తెలియదు, అసలు విండోస్ అంటే ఏమిటి, అట్లా అదొక ఆపరేటింగ్ సిస్టమ్. ఇవన్నీ కూడా మనం నేర్చుకోవాలి తప్పదు. ఎందుకంటే ఇంత సీనియర్ ఉపాధ్యాయులు ఎంతో చెప్పగల బోధనా శక్తి మనలో ఉన్నప్పటికీ కూడా ఈరోజు ప్రతి సందర్భంలో కూడా టెక్నాలజీని ఉపయోగిస్తున్నాం. టెక్నాలజీ లేనిదే మనం ఎందులో కూడా ఏమీ చేయలేని పరిస్థితి. కాబట్టి దయచేసి మన ట్రైనింగ్స్ ప్రోగ్రాంలో టెక్నాలజీని కూడా మనం అందుబాటులో తీసుకొని మనం ముందుకెళ్ళాల్సిన పరిస్థితి అయితే ఉంది. అదేవిధంగా ఈరోజు చదువుకున్న కాస్త కూస్త డబ్బున్న వాళ్ళందరూ నేను పెట్టిన స్కూల్లో స్కూల్లో ఎక్కడైనా చదువుకోగలరు. కానీ ఇప్పటికి కూడా సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ విద్యార్థులందరూ కూడా ప్రభుత్వ పాఠశాలల మీద ఆధారపడి ఉన్నారు. మరి ఆ ప్రభుత్వ పాఠశాలలో ఆధారపడిన వాళ్ళ పిల్లలందరికీ ఉద్యోగాలు రావడం లేదా? ఈరోజు కూడా ఏ గవర్నమెంట్ టెస్టులు రాసినా ఎక్కడ ఏది చేసినా ఎక్కువగా ఎవరైతే ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నారో వాళ్ళే సక్సెస్ అవుతున్నారు. వాళ్ళకి తెలుసు లైఫ్ ఎట్లా ఉంటుందో, లైఫ్ ఎట్లా ఉంటుంది. నేను మనందరం కూడా ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్న వాళ్ళమే, ఉపాధ్యాయులను ఆదర్శంగా తీసుకున్న వాళ్ళనే. మీకు ఒక ఆదర్శం అంటే గుర్తొస్తుంది. నాకు చిన్నప్పటి నుంచి ఒక కళ అంటే బాగా ఇష్టమైంది. మా హెడ్ మాస్టర్ ఎప్పుడు అంటే మనం నోట్స్ రాస్తే చెక్ చేసేవారు. నోట్స్ రాసి చెక్ చేయమని దాని మీద వెరీ గుడ్ గుడ్ అని ఏదో ఒకటి రాసి సైన్ చేసేవారు, ఇనిషియల్ వేసేవారు, గ్రీన్ పెన్తో ఇనిషియల్ చేసేవారు. ఎప్పుడు ఆ గ్రీన్ పెన్ ఎప్పుడంటే బాగా చదువుకోవాలి, ఆ స్థాయికి మనం చేరుకోవాలి అంటే గ్రీన్ పెన్ సంపాది అంటే గ్రీన్ పెన్తో సంతకం పెట్టే స్థాయికి చేరుకోవాలని చిన్నప్పటి నుంచి కలగా ఉండేది. ఈరోజు సాధన.